Welcome to TG24TV. నేను స్మరత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం Dundigal మున్సిపల్ పరిధిలోని Mallampet మారుతి యూత్ అసోసియేషన్ వారి సహకారం గణేష్ నిమజ్జనం ఎమ్మరి ఆంజనేయుల ఆధ్వర్యంలో మారుతి యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన భారీ గణనాథుని 11 రోజులు పూజించి నిమజ్జన కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. నిమజ్జన ర్యాలీ సందర్భంగా భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక భజనతో గణనాథుని నిమజ్జన కార్యక్రమం జరిగింది.
ఈ నిమజ్జన కార్యక్రమం సందర్భంగా బాచుపల్లి మాజీ కార్పొరేటర్ ఆగం పాండు, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కుత్బుల్లాపూర్ అసెంబ్లీ కోకన్వీర రాకుల సతీష్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గణేష్ ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తామో అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలని, హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కరూ సంఘటితం కావాలని ఈ సందర్భంగా వక్తలు పేర్కొన్నారు. నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా బౌరంపేట పెద్ద చెరువులో చేయడం జరిగింది. కార్యక్రమంలో సీనియర్ నాయకులు ఎమ్మరి ఆంజనేయులు, మారుతి యూత్ అసోసియేషన్ సభ్యులు కొండ శ్రీకాంత్, బసేటి నవీన్, కృష్ణ, ఆవేట సీను, కొండ లక్ష్మణ్, ఆవేట కృష్ణ, తలారి నర్సింగ్, ఎర్రవల్లి సాయి, మణిదీప్ కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిసారి ముఖ్యంగా మనం ఏ దేవుని కొలుస్తామంటే మహాగణనాథుని కొలుస్తాం. ప్రతి ఒక్కరు గణపతి పూజ చేసిన తర్వాత ఇల్లు కడతారు, పెళ్లి చేస్తారు, అన్ని చేస్తారు. కాబట్టి మనం ఏ పని చేసినా మహాగణనాథుని తలుచుకొని మనం పనిచేస్తాం. మరి ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చింది కాబట్టి అన్నగారు సతీష్ అన్న, అదేవిధంగా అందరూ మాతృ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమంలో ఉన్నందుకు గాజుల బస్తీ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మల్లంపేట గ్రామంలో ఈ రెండో గణపతి, ఎందుకంటే ఫస్ట్ గుడిలో ఉంటుండే ఒక గణపతి, తర్వాత ఇక్కడ రెండో గణపతి. అంటే కొంతమంది చైర్మన్ అయ్యారు, కొంతమందికి పిల్లలు లేని వాళ్ళు పిల్లలు అయ్యారు, మరియు పదవులు లేని వాళ్ళు పదవులు వచ్చినాయి, కౌన్సిలర్లు అయ్యారు, సర్పంచ్లు అయ్యారు, ఎంపీటీసీలు అయ్యారు, ప్రతి ఒక్కరు అయ్యారు. కాబట్టి ఈ యొక్క లడ్డు ఉన్నవారికి, లడ్డు పాట ఇక్కడ ఉండి విన్న వారికి, మరియు ఈ గణనాథుని వెంబడి నడిచిన వారికి ఎప్పుడు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం పూర్తయ్యేంత వరకు ప్రతి ఒక్కరూ మనము గణపతి ఎండ ఉండి నిమజ్జన కార్యక్రమం చేసుకొని అందరి కుటుంబాలు మంచిగా ఉండాలి, పిల్ల పాపలు కోరుకుంటూ మారుతి సభ్యుల తరఫున కోరుతున్నాను.
మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు అసోసియేషన్ గాజుల బస్తీలో గణేష్ని ప్రతిష్ఠించి 11 రోజులు పూజలు చేసి ఈరోజు వినాయకుడిని గంగమ్మ ఒడిలోకి తీసుకెళ్తున్న మీ అందరికీ కూడా మరొకసారి వినాయకుని ఆశీర్వాదాలు, ఆశీస్సులు మీ యూత్ అసోసియేషన్ కు, అదేవిధంగా మల్లంపేట ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడే అన్న చెప్పిండు, ఈ గణేష్ దగ్గర పూజలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయని, విగ్రహం కూర్చుండబెట్టే స్థలం యొక్క ప్రతిష్టత వల్ల కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్తున్నారు. ఏదైతే హిందూ సాంప్రదాయంలో ఏదైతే ప్రథమ పూజ్యుడు విఘ్న వినేశుడు మన వినాయకుడు పూజలు చేసినాకనే మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్క కార్యము మొదలు పెడతాం.
మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్కి వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.